నరసరావుపేటలో 10వ తేదీన ధర్నా నిర్వహణ సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి రాంబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు ప్రభుత్వం మంజూరు చేసే పక్కా గృహాల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నరసరావుపేట సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కాసా రాంబాబు గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో మాట్లాడుతూ, ఈ నెల 10వ తేదీన తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహించే ధర్నాలో నివేశన స్థలాలు లేని ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు, రేపు ఈ 3 రోజుల పాటు కూడా సిపిఐ కార్యాలయం వద్ద పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాల అర్జీలను కూడా రాయడం జరుగుతుంది. లేనటువంటి పేదలందరూ కూడా సిపిఐ కార్యాలయం వద్దకు వచ్చి అర్జీలు రాసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి అనేక రకాలైనటువంటి వాగ్దానాల్ని ఈ నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం చేసింది. ఆ వాగ్దానాల్ని తక్షణమే అమలు చేయాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరోపక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రకాలైనటువంటి రైతులకు కానీ, కార్మికులకు కానీ, పేదలకు కానీ అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాల్ని తక్షణమే అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నగరికల్లి మండలం కానీ, రొంపిచర్లలో కానీ, టౌన్లో కానీ, నరసరావుపేట రూరల్లో కూడా ఈ యొక్క సిపిఐ అప్లికేషన్లు రాస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ఈ అర్జీలు రాసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.